Driver కావలెను. గుడివాడలో డాక్టర్ లోయా మోహన్ కృష్ణ గారికి జీతం ఇరవై వేల రూపాయలు. ఆల్కహాల్ మందు అలవాటు ఉండకూడదు. Interested candidates can contact Mister Hemanth Dimmiti at nine zero six three zero three four double five zero. Manager needed in Gudivada for Doctor Loya. Candidate should have good work ethics, good education qualifications, good English communication skills, should be living in Gudivada. Salary will be twenty-five thousand depending on qualifications. Interested candidates can contact Mister Hemanth Dimmiti at nine zero six three zero three four double five zero.
TunePocket dot com.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. గుంటకోడూరు గ్రామంలో ఎనిమిదిన్నర లక్షల రూపాయలతో నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ నిర్వహించిన కూటమి నాయకులు. ఎమ్మెల్యే చొరవతో గ్రామాల్లో అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని తెలిపిన నాయకులు. దేవి శరన్నవరాత్రుల ముగింపు సందర్భంగా నేడు భీమేశ్వర ఆలయం విజయదుర్గ దేవస్థానం నిర్వహించిన భారీ అన్న సమారాధన కార్యక్రమం. అమ్మవారికి పూజా కార్యక్రమాల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన కూటమి నేతలు. సుదీర్ఘకాలం తర్వాత గుడివాడ నియోజకవర్గంలో పర్యటించి మరణించిన వైసీపీ కార్యకర్తల కుటుంబాలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని. మరణించిన పార్టీ కార్యకర్తల కుటుంబాలకి తాము అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసానిచ్చిన కొడాలి నాని. గుడివాడ రూరల్ మండలం గుంటగోడూరు గ్రామంలో రైల్వే స్టేషన్కు వెళ్లే రోడ్డు అధ్వాన పరిస్థితికి చేరుకోవడంతో గ్రామస్తులు అనేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో శాసనసభ్యులు వెనిగండ్ల రాము చొరవతో ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల నిధులతో నూతన సీసీ రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు టీడీపీ సీనియర్ నాయకులు చేకూరు జగన్మోహన్ రావు నేతృత్వంలో రోడ్డు నిర్మాణానికి భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రూరల్ పార్టీ అధ్యక్షులు వాసే మురళి మాట్లాడుతూ ఎమ్మెల్యే చొరవతో గ్రామాల అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని, దశాబ్దాల కాలంగా గ్రామ ప్రజలు ఇబ్బందులు తెలుసుకుని ప్రత్యేక నిధుల ద్వారా ఈ రోడ్డు నిర్మాణానికి నేడు నిర్వహించిన పనులు ప్రారంభించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ మరియు గుంటగూడూరు టీడీపీ నాయకులు, టీడీపీ రూరల్ కూటమి నాయకులు పాల్గొన్నారు.
గుడివాడ రూరల్ మండలం గుంటాకోడు గ్రామంలో ఇవాళ సీసీ రోడ్డు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దీనికి ఎందుకంటే ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఎందుకంటే ఈ రోడ్డు రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఎక్కువ మంది ప్రయాణం సాగిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ప్యాసింజర్ రైలు అన్నీ కూడా అక్కడ గుంటాకోడు రైల్వే స్టేషన్ ఆగుతూ వల్ల వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఈ రోడ్డు అధ్వానం ఉండటం వల్ల ఏళ్ల తరబడి ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యని మన ప్రీతమ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి దృష్టికి తీసుకెళ్తే ఏదైనా సరే గ్రాంట్ వచ్చి నీ త్వరలో చేపిస్తాను అనడం జరిగింది. దానిలో భాగంగా మొన్న మండలం నుంచి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చి ఇవాళ శంకుస్థాపన జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నిరంతరం ప్రజల్లో ఉండే నాయకుడు మన ప్రీతమ వెనిగండ్ల రాము గారు. గతంలో మీరు చూశారు, ఎంతో కాలంగా శాసనసభ్యుల నుండి కూడా ఈ రోడ్డు నెట్ట అధ్వానంగా వదిలేశారు. ఇవాళ ఎలక్షన్ జరిగే సంవత్సరంన్నర కాలంలోనే ఈ రోడ్డుకి శంకుస్థాపన చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇదంతా కూడా గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. మీరందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఇది చేసుకుని మరిన్ని రోడ్లు గుంటాకోడ్లు మొన్న కూడా గ్రా ఎన్ఏ ఎన్ఆర్ఎస్లో కూడా కొన్ని రోడ్లు వేయడం జరిగింది. మిగిలిన రోడ్లు కూడా గత ఈ నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా గుంటాకోడు గ్రామాన్ని అన్నీ కూడా సీసీ రోడ్లు తీ తీర్చిద్దని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కృష్ణాజిల్లా గుడివాడ నియోజకవర్గం గుంటాకోడూరు గ్రామం. ఈరోజు రాము గారు కాకోకపోయినా సరే ఎర్నేని సీతాదేవి గారి కాడి నుంచి మన గవర్నమెంట్ తెలుగుదేశం ఉండా లేకపోయినా గుంటాకోడూరు గ్రామానికి అనేకమైన రోడ్లే కానీ ఇదివరకు వంతెన లేదు. సీతాదేవి గారు ఉన్న టైంలో వంతెనేశారు. ఏ కార్యక్రమం జరిగినా ఏ పని చేసినా తెలుగుదేశం గవర్నమెంట్లోనే జరిగింది. నేను ఇది ఛాలెంజ్ చేస్తున్నా ఎవరికైనా సరే, సీతాదేవి గారు అవని, రావెంకటేశ్వరరావు గారు అవని, వెనిగండ్ల రాము గారు అవని, గవర్నమెంట్ తెలుగుదేశం ఉండా లేకపోయినా ఎంపీ గారు ఎంపీ గారు నిధుల్లో ఎంపీ గారు ఇట్లా ఈ రకంగా గుంటాకోడూరుకి అభివృద్ధి అనేది తెలుగుదేశం వల్లనే జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలల్లో నుంచే రాము గారు మా గుంటాకోడూరుకి పది లక్షలు శాంక్షన్ చేశారు. సీసీ రోడ్లు ఎన్ఆర్ఐజీసీ కింద ఎస్సీ కాలనీలోనే వేపించేసాం. దానికి తోడు మన ఫిల్టర్ బెడ్లు రెండు చేశారు, డంపింగ్ యార్డ్ తయారు చేశారు, మన గోకులంలో షెడ్లు ఒకటి శాంక్షన్ చేశారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం గవర్నమెంట్లు అతి తక్కువ కాలంలోనే ఇంత అభివృద్ధి జరిగింది. రాము గారి పుణ్యమా అంటూ మా గుంటాకోడూరుకి చాలా మేలు చేశారండి. ఇది మా గుంటాకోడూరు గ్రామం తరపున, ప్రజల తరపున, నా తరపున రాము గారికి ధన్యవాదాలు.
గుంటాకోడూరు గ్రామ ప్రజానికానికి, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన జగన్మోహన్ రావు గారికి, శ్రీకాంత్ గారికి, అలాగే మన యొక్క మండల ప్రెసిడెంట్ గారికి, ఈ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు పండగ వాతావరణం నెలకొంది. అదేవిధంగా మా రోడ్డు కొంచెం ఈ స్టేషన్ కాడి నుంచి వంతెన వరకు మరీ దారుణంగా ఉంది సార్, ఇది పరిస్థితి. మాకు నాలుగు గ్రామాలకు ఉపయోగపడే రోడ్డు అని చెప్పని ఎమ్మెల్యే గారి దృష్టికి, మన టీడీపీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా దీనికి నాలుగు మీటర్లు పాదెక్కు నాలుగు మీటర్ల వెడల్పును తొంభై మీటర్లు బారు మీద మనకు సీసీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా ఇంకా ముందు ముందు ఈ గుంటాకోడూరు అంటే టీడీపీకి కంచుకోట, ఒక ముద్ర. దీన్ని ఎప్పుడూ కూడా ఎమ్మెల్యే గారు కానీ, మన శ్రీకాంత్ గారు కానీ, మన జగన్మోహన్ రావు గారు కానీ, మన మురళీ గారు కానీ, మనం ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మా గుంటకోడూరు గ్రామాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారని వీళ్ళందరికీ కూడా మనవిగా ఒక చిన్న రిక్వెస్ట్గా నేను ఒకటి అడుగుతున్నానండి. ఇక్కడి నుంచి దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు అండి నేషనల్ హైవే రోడ్డుకి, మాకు నేషనల్ హైవే రోడ్డుకి ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్లు. ఈ రెండు కిలోమీటర్లు కనుక మాకు కొంచెం ఒక కిలోమీటర్ ఆల్రెడీగా గ్రావెల్ రోడ్డు పోసారు. ఇంకొక కిలోమీటర్ గ్రావెల్ రోడ్డు కనుక పోస్తే ఈ గ్రామం పిల్లల పిల్లల వరకు కూడా ఈ టీడీపీ పార్టీకి అనుబంధంగా ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉంటారని ప్రజానికం తరపున వీళ్ళందరి తరపున మనవి చేస్తూ ఎమ్మెల్యే గారి దృష్టికి మళ్ళీ ఒకసారి తీసుకెళ్ళి మాకు ఇది ప్రాబ్లం సాల్వ్ చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మళ్ళీ మన ఎంపీ గారు గ్రాంట్లో నుంచి ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేశారండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఆల్రెడీగా పర్నాస వంతెన వరకు ఇప్పుడు అది కూడా ఆ కోటి రూపాయలు కూడా శాంక్షన్ మన పార్టీ తరఫున మనకంతా కూడా అనుబంధంగానే మాకు గ్రామం తరఫున అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా కొంచెం ప్రజానికానికి ఏదైనా అవసరమైనటువంటి మీ దృష్టి తీసుకొస్తాము, మీ ద్వారా మాకు ఆ సమస్యలు పరిష్కరిస్తారని కోరుకుంటూ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్.
భీమేశ్వర స్వామి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ముగిసిన సందర్భంగా నేడు శాంతి నిమిత్తం అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూటమి నాయకులు విచ్చేసి తొలుత అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్వామివారి మరియు అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కూటమి నేతలు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ బోర్గడ్డ శ్రీకాంత్, టీడీపీ సీనియర్ నాయకులు చేకూరు జగన్మోహన్ రావు, ఆలయ పాలకవర్గ అధ్యక్షులు పట్టపు చిన్న, కార్యనిర్వహణ అధికారి కందుల వేణుగోపాలరావు మరియు పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఓం దేవస్య గృహే మనోసం దేవాయ వైష్ణవ ధాన్యం ధనం బహువత్తరాం శత సంవత్సరం దీర్ఘమాయు. ఓం దక్షిణ్యో రావణి. హరి ఓం సత్యో జాతం ప్రపద్యామి సత్యో జాతః యవై నమో నమః భవే భవస్మాన్ భవోద్భవాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో. మధ్యం సమర్పయామి. మనస్సంకల్ప సకల కార్యసిద్ధిరస్తు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్నానం సమర్పయామి. హరి ఓం అభివస్త్రః సుదుగా సుజమానః అభిచంద్రార్తవేణు హిరణ్య వస్త్రార్థం వస్త్రార్థం వస్త్రికం సమర్పయామి. యజ్ఞం సమర్పయామి. శ్రీగంధాన్ని ధారయామి. అలంకరణార్థం హరిద్రాక్షతహస్వనాం పుష్పై పూజయామి. ఓం సుభగాయ నమః, సుందర్యే నమః, సుష్మావత్యే నమః, కాంత్యే నమః, కాంతిమత్యే నమః, అభిరామాయ నమః, మనోరమాయ నమః, శోభాయ నమః, విరూపాయ నమః, రూపాయ మహారూపేశ్వర్యను భువనేశ్వరం చైతన్య స్వరూపిణ్యను నిత్య నిత్య స్వరూప సింధూర రాగరతం త్రినేత్రాను త్రినేత్రమూర్తివారాధ్యాను సూర్యమండల మధ్యస్థాను సురాను శంకర వల్లభాను సుధాం సుధాసారం సుఖ సంకర్షణ రాజ్యలక్ష్మీ కేశవాయ నమః. హిరణ్యం వర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సత్యేన పరిషించామి. శ్రీ మహాలక్ష్మి మహాసరస్వతి అన్నపూర్ణేశ్వరి దేవత.
మంత్రి పార్థసారథి మచిలీపట్నంలో పలు కార్యక్రమాలు పాల్గొని తిరిగి నూజివీడు వెళ్తున్నటువంటి సందర్భంగా ఆయన ఎస్కార్ట్గా విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ రంగనాథరావు అపస్మారక స్థితికి చేరుకోవడంతో వెంటనే సహకార సిబ్బంది హుటాహుటిన గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు తరలించడం జరిగింది. వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు గుండెపోటుతో ఆయన మరణించినట్లుగా ధృవీకరించడంతో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు డీఎస్పీ ధీరజ్ వినీల్ చేరుకుని రంగనాథరావు మృతదేహాన్ని సందర్శించి ఆయనకు నివాళులర్పించారు. గతంలో ఈయనకు హార్ట్ సర్జరీ జరిగిన నేపథ్యంలో మరోసారి హార్ట్ అటాక్ రావడం జరిగిందని వైద్యులు నిర్ధారించారు. రంగనాథ్ స్వస్థలం అవనిగడ్డ కావడంతో వారి కుటుంబ సభ్యులకు సమాచారాన్ని అందించి మృతదేహాన్ని స్వస్థలానికి పంపించడం జరిగింది.
డోలో ఫస్ట్ మంచిగా తాగించు, అది మంచి తాగించు ఫస్ట్. ఇప్పుడు టాబ్లెట్ ఇచ్చారా? డోలో ఫస్ట్ మంచిగా తాగించు, అది మంచి తాగించు ఫస్ట్.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
డ్రైవర్ కావలెను. గుడివాడలో డాక్టర్ లోయా మోహన్ కృష్ణ గారికి జీతం ఇరవై వేల రూపాయలు. ఆల్కహాల్ మందు అలవాటు ఉండకూడదు. Interested candidates can contact Mister Hemanth Dimmiti at nine zero six three zero three four double five zero. Manager needed in Gudivada for Doctor Loya. Candidate should have good work ethics, good education qualifications, good English communication skills, should be living in Gudivada. Salary will be twenty-five thousand depending on qualifications. Interested candidates can contact Mister Hemanth Dimmiti at nine zero six three zero three four double five zero.
Welcome back. Andhra Pradesh schools and federation ఆధ్వర్యంలో గుంటూరులో జరిగిన వెయిట్ లిఫ్టింగ్ పోటీలో గుడివాడ ఎన్టీఆర్ స్టేడియానికి చెందిన క్రీడాకారుడు డెబ్బై కేజీల విభాగంలో మొత్తం నూట రెండు కేజీలు లిఫ్ట్ చేసి బ్రాంజ్ మెడల్ సాధించిన నేపథ్యంలో ఎన్టీఆర్ స్టేడియం కమిటీ సభ్యులు ఆ క్రీడాకారుకు చిరు సత్కార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో స్టేడియం ఉపాధ్యక్షులు యలవర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్టీఆర్ స్టేడియం ఆధ్వర్యంలో వెయిట్ లిఫ్టింగ్ మరియు పవర్ లిఫ్టింగ్ పోటీల్లో తమ క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రదర్శన కనపరిచి రాష్ట్రంలో ఏ మూలన వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్ పోటీల్లో జరిగినా విజేతగా గెలుపొందడం జరుగుతుందని తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరింత మెరుగైన శిక్షణ అందించేలా గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం జిమ్ అభివృద్ధి చేసి జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం సంయుక్త కార్యదర్శి వెయిట్ లిఫ్ట్ కోచ్ వెంకటేశ్వరరావు పాల్గొనడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో వెయిట్ లిఫ్టింగ్ పోటీలు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి తెనాలి మండలం రేవేంద్రపాడులో జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్కూల్స్ అండ్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి స్టేట్ లెవెల్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంకి సంబంధించినటువంటి weight lifter seventy K two kgs body weight విభాగంలో వన్ నాట్ ఎయిట్ కేజీస్ని లిఫ్ట్ చేసి బ్రాంజ్ మెడల్ని సాధించడం జరిగింది. ముఖ్యంగా గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంకి సంబంధించి వెయిట్ లిఫ్టింగ్ కానీ పవర్ లిఫ్టింగ్ కానీ రెండు విభాగాల్లో కూడా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, ఏషియన్ గేమ్స్ స్థాయిలో కూడా మెడల్స్ సాధించినటువంటి ఘనత ఎన్టీఆర్ స్టేడియంకు ఉంది. గతంలో ఈ రోజున మరి కాళీచరణ్ రుత్విక్ కూడా ఈ రోజున స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్కి సంబంధించినటువంటి ఈ పోటీల్లో పాల్గొని బ్రాంజ్ మెడల్ సాధించడం మరి మాకెంతో గర్వకారణం. ఇట్లాగే ఈ ఈ క్రీడాకారుడే కాదు, ఇంకా అనేక మంది క్రీడాకారులు అనేకమైనటువంటి ఈవెంట్స్లో ఇటు స్టేట్ లెవెల్లో కానీ, అటు డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ, అటు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ తప్పనిసరిగా పాల్గొంటూ ఉన్నారు. రాబోయే కాలంలో ఏషియన్ గేమ్స్ కూడా గుడివాడ నుంచి వెయిట్ లిఫ్టర్స్ వెళ్ళే విధంగా ఈ రోజున మంచి వెయిట్ లిఫ్టింగ్కి సంబంధించినటువంటి పరికరాలని మళ్ళీ లేటెస్ట్ కొనబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా కొని వాళ్ళందరికీ కూడా మంచి తరహాలో శిక్షణ ఇచ్చి తప్పనిసరిగా వీళ్ళందరినీ కూడా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పంపించేదానికి కూడా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తూ మరి కాళీచరణ్ రుత్విక్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. అట్లాగే మా స్టేడియం కోచ్ మారేళ్ల వెంకటేశ్వరరావు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో మరి వెయిట్ లిఫ్టింగ్లో శిక్షణ ఇస్తా ఉన్నాడు. ఆయనకి స్వతహాగా కూడా మరి మంచి జాతీయ స్థాయిలో వెయిట్ లిఫ్టింగ్లో మంచి పథకాలు సాధించినటువంటి క్రీడాకారులు. అటువంటి మారేళ్ల వెంకటేశ్వరరావు తప్పనిసరిగా ఆయన యొక్క ఆధ్వర్యంలో మరి ఈ క్రీడాకారులందరికీ మంచి శిక్షణ ఇచ్చి తప్పనిసరిగా రాబోయే కాలంలో మరిన్ని అత్యుత్తమైనటువంటి క్రీడల్లో పాల్గొని మెడల్ సాధించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ మనస్ఫూర్తిగా చరణ్ రుత్విక్ని అభినందిస్తూ ఉన్నాం.
మంత్రి పార్థసారథి మచిలీపట్నంలో పలు కార్యక్రమాలు పాల్గొని తిరిగి నూజివీడు వెళ్తున్నటువంటి సందర్భంగా ఆయన ఎస్కార్ట్గా విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ రంగనాథరావు అపస్మారక స్థితికి చేరుకోవడంతో వెంటనే సహకార సిబ్బంది హుటాహుటిన గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు తరలించడం జరిగింది. వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు గుండెపోటుతో ఆయన మరణించినట్లుగా ధృవీకరించడంతో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు డీఎస్పీ ధీరజ్ వినీల్ చేరుకుని రంగనాథరావు మృతదేహాన్ని సందర్శించి ఆయనకు నివాళులర్పించారు. గతంలో ఈయనకు హార్ట్ సర్జరీ జరిగిన నేపథ్యంలో మరోసారి హార్ట్ అటాక్ రావడం జరిగిందని వైద్యులు నిర్ధారించారు. రంగనాథ్ స్వస్థలం అవనిగడ్డ కావడంతో వారి కుటుంబ సభ్యులకు సమాచారాన్ని అందించి మృతదేహాన్ని స్వస్థలానికి పంపించడం జరిగింది.
డోలో. ఫస్ట్ నన్ను మంచిగా తాగించు, మరి మంచి తాగించు ఫస్ట్. ఇప్పుడు టాబ్లెట్ ఇచ్చారా? డోలో. ఫస్ట్ నన్ను మంచిగా తాగించు, మరి మంచి తాగించు ఫస్ట్.
ధనియాలపేటలోని శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానం నందు శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా అత్యంత వైభవోపేతంగా ముగిసిన సందర్భంగా ఆలయ ప్రాంగణం నందు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు ఎలవతి శ్రీనివాసరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రగడ్డ శ్రీకాంత్, టీడీపీ సీనియర్ నాయకులు చేకూరి జగన్మోహన్ రావు ముఖ్య అతిథులుగా విచ్చేసి తొలుత అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ పాలకవర్గ అధ్యక్షుడు హరిబాబు మరియు పాలకవర్గ సభ్యులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుంటకోడూరు గ్రామంలో ఎనిమిదిన్నర లక్షల రూపాయలతో నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ నిర్వహించిన కూటమి నాయకులు. ఎమ్మెల్యే చొరవతో గ్రామాల్లో అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని తెలిపిన నాయకులు. దేవి శరన్నవరాత్రుల ముగింపు సందర్భంగా నేడు భీమేశ్వర ఆలయం విజయదుర్గ దేవస్థానం నిర్వహించిన భారీ అన్న సమారాధన కార్యక్రమం. అమ్మవారికి పూజా కార్యక్రమాల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన కూటమి నేతలు. సుదీర్ఘకాలం తర్వాత గుడివాడ నియోజకవర్గంలో పర్యటించి మరణించిన వైసీపీ కార్యకర్తల కుటుంబాలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని. మరణించిన పార్టీ కార్యకర్తల కుటుంబాలకి తాము అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసానిచ్చిన కొడాలి నాని. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ న్యూస్ గుడివాడ.
TunePocket dot com.